బాబు ఏంటది?
నా నాన్నగారు ఏదో ఆర్డర్ పెట్టారు, ఏంటమ్మా ఇది?
ఏమో తెలీదు, వచ్చింది పార్సిల్, నేను ఇంకా ఓపెన్ చేయలే. ఏంటో ఓపెన్ చేయి, ఏముందో చూద్దాం. ఏంట్రవి?
కార్ అండ్ హోమ్ ఏదో car and home fragrance.
Car and home fragrance చూద్దాం. అంతేనా, ఇంకేమన్నా ఉన్నాయా? ఇల్లుకి ఎనిమిది వందలు తీసుకున్నారా? ఆ ఎక్స్ప్రెషన్ ఏంటి?
ఏంటి?
Eight hundred.
నాన్నగారా?
కాదు, నేను పే చేశా.
నాన్నగారు పెట్టారా?
అవును.
ఓ my gosh.
ఇవి కార్ అండ్ హోమ్ ఫ్రాగ్రెన్స్, అందులో మిషన్ అని పెట్టారంట. ఈయన ఫేస్బుక్లో చూసి ఆర్డర్ పెట్టేశారు. ఇది ఎయిట్ హండ్రెడ్ తీసుకున్నాడు, కానీ ఎయిట్ హండ్రెడ్కి ఈ రెండు పంపారు. ఎంత మోసం! అందుకే ఫేస్బుక్లో ఏమీ ఆర్డర్ చేయకూడదు. దీని మీద ఎంఆర్పి వచ్చేసి సిక్స్ నైంటీ నైన్ ఉంది. మళ్ళీ ఏమో మరి ఎంత మోసమా! నైన్ హండ్రెడ్ తీసుకున్నారు వీటికి. మీరు ఇలాంటివి కొని మోసపోవద్దు, అప్పుడప్పుడు ఇలాంటివి జరుగుతాయి, మేము మోసపోయినట్టు. ఓకేనా? నా వీడియోస్ నచ్చితే కనుక కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.